ఇది ఇక్కడ నేర్చుకోవడంతోనే కాదు, లేకపోతే మీకు ఇంట్లో అవసరం కోసం కాదు ఇది నేర్పేది. ఇది మీకు ఉపాధి కల్పించేటట్టు ఉండాలి. మహిళలకి ముఖ్యంగా వాళ్ళకి ఒక అదనపు ఆదాయంగా కుటుంబాన్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు పోషించుకునే శక్తి వాళ్ళకి రావాలంటే ఏదో ఒక స్కిల్ డెవలప్ కావాలి. వాళ్ళు చేయగలిగింది ఇష్టమైన పని, నైపుణ్యత బాగా ఉండే పని టైలరింగ్. ఇది ఒక జస్ట్ టైలరింగ్ అంటే కుట్టు మిషన్ ఒకటే కాదు, దీంట్లో చాలా అడ్వాన్స్డ్ మెథడ్స్ వచ్చినాయి. ఇప్పుడు మిషన్స్ వచ్చినాయి. మీరు ఇది నేర్చుకొని బేసిక్ ట్రైనింగ్ అనమాట ఇది. ఇక్కడ బేసిక్ ట్రైనింగ్ తీసుకుంటే తర్వాత మీలో ఉండే ఆ క్రియేటివిటీ, ఆ సృజనాత్మకతను బట్టి మీరు ఇంకా చాలా పెద్ద ఎత్తున గ్రో కావచ్చు. నేను పూనూరులో చూశాను, మన పార్టీ మహిళ, ఆమె ఫస్ట్ ఇంట్రెస్ట్గా చేయటం మొదలుపెట్టింది. తర్వాత కొంచెం కొత్త ఎక్విప్మెంటు, తర్వాత ప్రింటింగ్ అవన్నీ కూడా తెచ్చుకుంది. ఇప్పుడు దాదాపు 20 మంది దాకా ఆమె దగ్గర వర్క్ చేస్తున్నారు. సో ఆమెకు ఆర్డర్లు వస్తాయి, వాటిని ప్రాపర్గా మార్కెటింగ్ చేసుకోగలుగుతుంది. అంటే మీకు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే మహిళలు సమర్థవంతులు, ఒక పని ఇస్తే బాధ్యతగా పనిచేస్తారు, వాళ్ళు ఒకటి అనుకుంటే పట్టుదల ఉంటుంది, వాళ్ళ పని పూర్తయ్యే వరకు డీవియేట్ కాకుండా వదిలిపెట్టకుండా చివరి వరకు ప్రయత్నం చేసే శక్తి మహిళలకు ఉంది. వాళ్ళకి కావాల్సింది ప్రోత్సాహం, కొంచెం వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కావాలి. దీనికి ప్రభుత్వం ఈ స్కీమ్ పెట్టింది. దీని ద్వారా ఏంటి, ఎక్కువ మందికి ట్రైనింగ్ ఇవ్వటం, మీకు కొంత సపోర్ట్గా ఉండేటట్టు ఫ్రీగా మిషన్లు ఇవ్వటం, దాంట్లో మీరు ప్రాక్టీస్ చేసి కొంచెం ఇందాక చెప్పినట్టు మీకు అనుభవం వచ్చిన తర్వాత దీన్ని బిగ్ స్కేల్లో పెద్ద ఎత్తున చేసుకోవడానికి ఏం చేయాలో దానికి సపోర్ట్ చేయడం. ఇప్పుడు మనకి డ్వాక్రాలు పెట్టినా లేకపోతే ఏదైనా సపోర్టింగ్ లోన్స్ ఇచ్చినా ఇదంతా కూడా స్కిల్ బేస్డ్ ఉంటేనే మీకు ఉపయోగం ఉంటుంది. లేదంటే డబ్బు తీసుకుంటారు, మళ్ళీ ఖర్చు పెట్టుకుంటారు, మళ్ళీ అప్పు కట్టాల్సి వస్తుంది, దానివల్ల ఆదాయం రాదు. ఆదాయం వచ్చే అప్పు ఏదైనా సరే మంచిదే, ఆదాయం మనకి అదనపు ఆదాయం తీసుకొచ్చే అప్పు మంచిదే. కానీ మన ఖర్చుల కోసము లేకపోతే మన ఇతర అవసరాల కోసము తీసుకునే అప్పు చాలా డేంజరస్ అన్నమాట. సో మీకు ఇది అవగాహన వస్తుంది. దీని మీద మనం అవసరమైతే వీళ్ళకి ఒక ఈ బ్యాచ్ అయిపోయేలోపు ఒక ఎక్స్పోజర్ విజిట్ పెడదాం. దీంట్లో సక్సెస్ అయ్యి ఎవరు బాగా చేస్తున్నారు చుట్టుపక్కల వెరిఫై చేయండి. మనం ఒకసారి ఒక నలుగురు ఐదుగురిని ముందు తీసుకెళ్ళి చూపెడదాం, నచ్చితే అందరికీ చూపెడదాం. ఇంకేమున్నాయమ్మా విషయాలు?
3 మంత్స్ కంటిన్యూ కాకుండా నెక్స్ట్ ఇంకా డెవలప్ చేసుకోవాలి.
ఏదమ్మా?
3 మంత్స్ ట్రైనింగ్ కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ డెవలప్ చేస్తే బాగుంది.
అదే బేసిక్ ట్రైనింగ్ ఎక్కువ మందికి ఇచ్చి అందరికీ, ఇప్పుడు పెద్ద ఆవిడ వచ్చింది ఉదాహరణకి, ఆమె ఇంట్లో వచ్చి పని చేసుకోవడానికో లేకపోతే ఇంకా సమ్ అక్కడ చేయగలుగుతారు. యంగ్స్టర్స్ ఉంటారు, వాళ్ళు ఇంకో కొంచెం దూరం వెళ్ళి అయినా సరే చిలకలూరుపేట లేకపోతే గుంటూరు లేకపోతే బయట నుంచి మిషనరీ తెచ్చుకోవడం, ఎక్విప్మెంట్ తెచ్చుకోవడం, నలుగురు పెట్టుకోవడం, అట్లా మనం చేయగలుగుతారు అనమాట మిగతా వాళ్ళు. సో రకరకాలు ఉంటాయి ఆప్షన్స్. మనం చేసి వీళ్ళకి ఏదన్నా ఇండస్ట్రీ టైఅప్ చేయాలనేది ఉద్దేశం. మీరు చేసే పని ఒక ఆర్డర్ తీసుకురావటము. నేను హైదరాబాద్లో ఎలీప్ ఇండస్ట్రీలో ఒక ఇండస్ట్రీ చూశాను. వాళ్ళు ఈ బ్యాగులు చేస్తారు, ఏది మన జూట్ బ్యాగ్స్, తర్వాత దాంట్లోనే స్కూల్ బ్యాగ్స్, లేకపోతే మనం సరుకులు తెచ్చుకునే బ్యాగులు, రకరకాల ఆప్షన్స్.
అవి కూడా ఇక్కడికన్నా ఏదైనా ఆర్డర్ ఇస్తే.
అలాగే యూనిఫామ్స్ ఆర్డర్ ఎవరు మనకి పిలిచేవారమ్మా, మనం పని చేసుకుంటా వెళ్తే ఫుల్ ఎఫర్ట్స్ పెడితే మనకి ఆటోమేటిక్ ఇస్తారు. ఆమె నేను చూశాను, దాదాపు 20 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఆమె దగ్గర దాదాపు 200 మంది వర్క్ చేస్తున్నారు. మీరు బాగా చేయండి, మీకు ఇక్కడ మంచి స్కూల్తో మాట్లాడి స్కూల్ యూనిఫామ్స్ ఆర్డర్ ఇప్పిస్తాం, లేకపోతే ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి వాళ్ళతో మాట్లాడు, ఇట్లా మీరు మీ ఎఫర్ట్స్ పెడితే నేను కూడా వర్కౌట్ చేస్తాను, ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు.
ప్లాస్టిక్ కాకుండా జూట్ బ్యాగ్స్ వేరే ఆల్టర్నేటివ్.